అమ్మగారు, పనంతా అయిపోయింది, వెళ్ళొస్తాను.
సరేలే, రేపు అమ్మనాడు వచ్చేసేయ్.
అలాగేనమ్మా. హలో.
హలో అమ్మా.
చెప్పు నానా.
కాలేజ్ ఫీజు కట్టాలమ్మా.
ఎంత?
పదివేలు. కట్టకపోతే రేపు ఇంటికి పంపిస్తా అన్నారమ్మా.
నువ్వేం దిగులు పడమాకు నాన్న, అప్పో సప్పో చేసి నేను ఎలాగోలా పంపిస్తానులే. నమస్తే అండి.
ఏంటి రంగమ్మ ఇలా వచ్చావు? ఏంటి పని?
ఏం లేదయ్యా, మా అబ్బాయి ఫీజు కట్టడానికి ఓ పదివేలు కావాలి.
అదేంటి రంగమ్మ, కిందటి నెలలోనే కదా డబ్బులు పంపించావు ఫీజు కింద, మళ్ళీ నెల నెల ఫీజు ఏంటి?
ఏమోనయ్యా, ఆ పట్నం చదువుల గురించి నాకేం తెలుసు. అబ్బాయిని కాలేజ్ ఫీజు కట్టకపోతే బయటికి పంపిస్తా ఉన్నారంట. నేను ఇంత కష్టపడేది నాలాగా వాడు కూలి పని చేసుకోకూడదనే కదయ్యా.
సరే రంగమ్మ, ఇస్తాను. నీ తాహతకు మించి ఖర్చు పెడుతున్నామేమో ఒకసారి ఆలోచించుకో.
వాడు బాగుంటే చాలయ్యా, నాదేముంది.
ఇప్పుడే ఫోన్ పే చేస్తున్నాను మీ అబ్బాయికి.
సరేనండి.
ఎస్. హలో రే మామ, ఎక్కడున్నారు? మా అమ్మకి కాలేజ్ ఫీజు అని అబద్ధం చెప్తే పదివేలు పంపించిందిరా. ఇంకా మనకి వారం రోజుల పాటు దిగులు లేదు, సరదాగా ఎంజాయ్ చేద్దాం. నేను మీకు డబ్బులు ఫోన్ పే చేస్తున్నాను, బీర్లు పట్టుకురండి, ఎంజాయ్ చేద్దాం నా రూమ్ లో.
చూశారు కదా, ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చెప్పిన అబద్ధపు మాటలు విని వాళ్ళ మీద ఎంతో నమ్మకంతో డబ్బులు పంపిస్తున్నారు. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేశారు అనుకుంటున్నారు, కానీ వాళ్ళని వారే మోసం చేసుకొని వాళ్ళ భవిష్యత్తునే ఆగం చేసుకుంటున్నారు. ప్లీజ్ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశల్ని అడియాసలు చేయకండి.
మీరు అనవసరంగా ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయిలో మీ తల్లిదండ్రుల కష్టాన్ని చూడండి.